నా మీద మాట్లాడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు రోజు కూడా ఇన్నే వాళ్ళు చెప్తున్నారు మీకు నేను చెప్పాలనుకుంటున్నాను చెప్తాను ఈరోజు యూట్యూబ్ ఛానల్ మాట్లాడితే ఈ ఎమ్మెల్యే వచ్చినాక గతములో ఈ ఊర్లో పనిచేసిన ఎమ్మెల్యేలందరికంటే ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాతనే దౌర్జన్యం ఎక్కువైందంట ఊర్లో నేను మిమ్మల్ని తన తల్లి నేను ఎప్పుడన్నా ఎవరి మీదన్నా దౌర్జన్యంగా చేయన్నా మీలో ఒక్కరు చెప్పండి మొగోళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే అమ్మా నీ ఇష్టం ఒకే మీకు అవగాహన ఉందో లేదో ఇంటికి పోయి అన్నడగండి డబ్బు మీ బిడ్డలు అడగండి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వాళ్ళు చెప్పిన ప్రకారం ఒక్కటి దౌర్జన్యం ఒక్కటి దౌర్జన్యం హింసాత్మకమైనటువంటి చర్యలు కానీ హింసను ప్రోత్సహించడం కానీ సదాగిరి చేయడం కానీ ఆక్రమించడం కానీ అన్యాయం చేయడం కానీ ఒక్కటి ఒకే ఒకటి చూపించగలిగితే ఒకే ఒకటి చూపించగలిగించే రాచమ్మలు క్షమాపణ కొడతారు నేను హింసకు దూరం దౌర్జన్యానికి దూరం మానవతా విలువలతో అందరినీ ప్రేమించడమే నా మనస్తత్వం నా దరి చేరి వచ్చిన వారికి ఎవరికైనా సరే నా చేతుల్లో ఉన్నంత వరకు సహాయం చేయాలనే నిశ్చయాన్ని నిర్ణయించుకునేవాడిని నా ప్రాణం ఉన్నంత వరకు సహాయం చేయాలని చెప్పి బ్రతికేవాడిని నేను అందరూ ఏమంటున్నారంటే ఊళ్ళో ఊరందరికీ ఒక మాట ఉరి విరికట్ట ఒక మాట ఈ తెలుగుదేశంలో అంతే ఊరంతా ఏమంటున్నారంటే ఈ ఊరు పుట్టినప్పటి నుంచి యా ఎమ్మెల్యే అభివృద్ధి చేయలే ఈ ఎమ్మెల్యే వచ్చినాకనే ఊరు అభివృద్ధి జరిగింది అంటున్నారు కరెక్టా కాదమ్మా కరెక్టే ఈ ఊర్లో లేవు యాముడా కొడుకు పట్టించుకోలే ఈ ఎమ్మెల్యే వచ్చినాకనే మనకు నీళ్లు వచ్చినాయి అంటున్నారు ఏ ఎమ్మెల్యేకు తాకృతం లేదు నా కొడుకులు దగిన లెక్కలంత ఎత్తి పెట్టుకుంటారు ఇళ్ళలో నా కొడుకులు కోట్లు కోట్లు పిల్లికి బిచ్చం లేరు నా కొడుకులు అని చెప్పి మీరు అందరినీ ఒక్క ఈ బిడ్డను మాత్రం ఒక్క ఈ బిడ్డను మాత్రం మా ఎమ్మెల్యేకు పెద్ద మనసు ఇచ్చినాడు దేవుడు ఎవరు బీదోళ్ళ ఎముక లేకుండా చేతికిస్తారని చెప్పి మీరు ఊరంతా మీ బిడ్డను దానపరుడు అంటున్నారు ఊరంతా మీ బిడ్డను సామర్థ్యం కలిగిన నాయకుడు అభివృద్ధి చేసినాడు అంటారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం నేను దౌర్జన్య పరునంట నేను అసాంఘికమైన కార్యకలాపాలు వేసి డబ్బు సంపాదించి ఇంట్లో ఎత్తి పెట్టుకున్నానంట ఇది ఒక్కటి చాలా మమ్మీ ఆలోచించేయండి ఏది నిజం ఏది అబద్ధం సత్యం వైపే నిలబడండి ధర్మం వైపే నిలబడండి న్యాయాన్నే గెలిపించండి అన్యాయాన్ని ఓడగొట్టండి మా జగన్మోహన్ రెడ్డి గాని మేము గాని ఈ ప్రజాక్షేత్రంలో మీకోసమే నిస్వార్థంగా పనిచేసి ఉంటే మా జెండా గడప గడపను స్పర్శించి ఉంటే పేదరికాన్ని మా జెండా ముత్తాడి ఉంటే ఇంటింటికి మా జెండా సంక్షేమ పథకాలతో ఉపయోగపడి ఉంటే మీ బిడ్డల భవిష్యత్తుకు నాడు నేడు మన బడి కింద అద్భుతమైనటువంటి మీరు నిర్మించి ఉంటే ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మీ కుటుంబ సభ్యులను సంరక్షించి ఉంటే స్త్రీల యొక్క ఆర్థిక రుణాలు ఉంటే పెన్షన్ మూడు వేలు చేసి మీ ఇంటికి పంపించి ఉంటే నలభై వేలకే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు కొత్త పథకాన్ని తెచ్చి చెల్లెమ్మలకు మీకు ఇచ్చి ఉంటే ఒకటా రెండా మూడా పదే చేసి ఉంటే నేను నీళ్ళు ఇచ్చి ఉంటే మార్కెట్ కడతా ఉంటే పైప్ లైన్ మారుస్తూ ఉంటే కాలువల ఆధునీకరణ చేస్తూ ఉంటే పార్క్ బాగు చేసి ఉంటే జాతీయ జెండా ఆవిష్కరించి ఉంటే కొత్త బస్ స్టాండ్ కడతా ఉంటే వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉంటే ఎన్ని చెప్పారమ్మా ఎన్ని నిజాలైతే మీ అందరి ఓట్లు చాలుగుతు నేను చెప్పినట్టు అబద్ధాలు ఒక్క ఓటు మాకు బయకడుతుంది ఒకే ఒక మాట మిమ్మల్ని అడుగుతానా అబద్ధం నిజం మీరు నిజం వైపు ఉంటారా అబద్ధం వైపు ఉంటారా ఈ తల్లుల యొక్క విచక్షణ జ్ఞానానికి వదిలేస్తానా ఈ తల్లుల మీద అపారమైన నమ్మకం ఈ బిడ్డకుంది నిజం వైపే ఉంటారని భావిస్తూ తల్లి